తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to ManamTV. Telugu హీరోలకి గౌరవ అవమానం. అంబానీ ఇంట్లో వివాహ వేడుకలు అంటే ఎంతో చూడముచ్చటగా ఉంటాయి. కానీ అలాంటి వేడుకల్లోనే మన తెలుగు హీరోకు గౌరవ అవమానం. షారుఖ్ ఖాన్ మన రామ్ చరణ్ ని ఇడ్లీ సాంబార్ అంటూ బహిరంగంగా స్టేజ్ మీద చెప్పడం జరిగింది. ఒక తెలుగు హీరోని ఇలా అనడం ఎంతవరకు కరెక్ట్? ఆ విషయాలు అడిగి తెలుసుకుందాం. సీనియర్ అనలిస్ట్ శ్రావణ్ కుమార్ గారు మనతో ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, అంటే చూసాం మనం ఇంత స్టేజ్ మీద బహిరంగంగా ఇలా ఇలా అందరి ముందు చెప్పడం జరిగింది. అంటే ఎవరు దీన్ని తీసుకోలేకపోతున్నారు. ఎలా చూడొచ్చు అంటారు ఈ విషయాన్ని మనం?
నిజంగా సౌత్ ఇండియాకు నార్త్ ఇండియాకు వేరియేషన్ మొదటి నుంచి కూడా ఉంటూనే ఉంది. అయితే ఇక్కడ ఆ సందర్భం కూడా కాదు. అంబానీ గారి ఇంట్లో వేడుకలు అంటే ప్రపంచవ్యాప్తంగా పేరొందినటువంటి సెలబ్రిటీస్ హోదా ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళకు స్నేహపూర్వకంగా అన్యోన్యంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్ని కానీ చాలామందిని పిలిచి వివాహానికి ముందు జరిగేటువంటి వేడుకల్లో ప్రీ వెడ్డింగ్ వ్యవహారాలు అంటారు వాటిని.
అవును,
దాంట్లో సంగీత్కు వీళ్ళందరూ కూడా తనకు ఆత్మీయమైనటువంటి చాలామందిని పిలిచారు. దాంట్లో మన తెలుగు నుంచి రామ్ చరణ్ అని
అంటే ఎవరికి రాని ఎవరికి దక్కిన గౌరవం తెలుగు నుంచి రామ్ చరణ్ దక్కింది అనుకుంటే అక్కడ మళ్ళీ గౌరవ అవమానం జరిగింది.
యా ఇక్కడ ఆ వేడుకలు జరుగుతున్న సందర్భంలో రామ్ చరణ్ ఉపాసనలను అక్కడే ఉన్నారు. దా రామ్ చరణ్ సంబోధిస్తూ ఇడ్లీ వడ సాంబార్ అంటూ షారూఖ్ ఖాన్ అనడం అనేది నిజంగా షారూఖ్ ఖాన్ భావదారిద్ర్యం అని చెప్పొచ్చు, భాషా దారిద్ర్యం అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే వాస్తవానికి ఇక్కడ రెండు రకాలైనటువంటి అబ్జెక్షన్స్ ఉన్నాయి. ఒకటి భావదారిద్ర్యం ఏంటంటే ఇంకా మనల్ని మద్రాసులుగా చూడడం అనేది అది భావదారిద్ర్యం. ఎందుకంటే పంతొమ్మిది వందల యాభైకి పూర్వం మద్రాస్ స్టేట్లో ఉండేవాళ్ళు, అక్కడ తెలుగు వాళ్ళని ఎక్కువ శాతం మద్రాసీగానే గుర్తించేవారు. మద్రాసీలు అంటారు. హైదరాబాద్ తెలుగు నుంచి వెళ్ళినా కానీ, ఒక రాజమండ్రి నుంచి వెళ్ళినా కానీ ఓహో మీరు మద్రాసీలు అంటారు. ఆనాటి పరిస్థితులు ఇంకా ఉండడం కూడా ఇది కూడా భావదారిద్ర్యమే. ఒక భాషా ప్రాతిపదికంగా ఈ విధంగా ఇడ్లీ సాంబార్ అని చెప్పి సంబోధించడం షారూఖ్ ఖాన్ యొక్క లేఖితనం కూడా చెప్పొచ్చు. ఎందుకంటే బాలీవుడ్ వాళ్ళు ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే ఈ షారూఖ్ ఖాన్ని ఒక షారూఖ్ ఖాన్ ఒక షారూఖ్ ఖాన్ ఒక రామ్ చరణ్ మాత్రం అన్నట్టుగా వ్యవహరించొద్దు దీన్ని. ఖచ్చితంగా బాలీవుడ్ వారు టాలీవుడ్ని చూసి భయపడుతున్నారా అన్న సందేహం వస్తుంది. ఇప్పుడు ఆ సందేహం నిజమనే అనిపిస్తుంది. ఎందుకంటే బాలీవుడ్ ఏమో వందల కోట్ల రూపాయలతో సినిమాలు చేసిన మన తెలుగు టాలీవుడ్ ఈరోజు ఆస్కార్ లెవెల్కి వెళ్ళిపోయింది. వరల్డ్ వరల్డ్ స్టార్ అనుకుంటా.
అంటే తక్కువ బడ్జెట్ సినిమాలు కూడా
కేవలం పది కోట్ల మంది ఉన్నటువంటి తెలుగు భాషా చిత్రము ప్రపంచవ్యాప్తంగా పేరొందుకుపోయి, అంటే ఒక తెలుగు టాలీవుడ్ ఫిలిము ఒక వరల్డ్ వైజ్గా రికార్డు బ్రేకులు చేయడం, బిజినెస్ పోటీ ఇవ్వడం, బాలీవుడ్ షేక్ చేస్తుందంటే అవుననే చెప్పొచ్చు. అందుకనే కేవలం ఒక పది కోట్ల భాషా ప్రతిపదికున్నటువంటి ఒక హీరో వరల్డ్ స్థాయికి ఎదగడం, అది బాలీవుడ్లో మనకు తెలుసు. బాలీవుడ్ హిందీ భాషా చిత్రాలన్నీ కూడా దేశవ్యాప్తంగా ఎక్కువ శాతం వాళ్ళదే డామినేషన్ ఉంటుంది. బిజినెస్ షేరు, మార్కెట్ షేర్ ఒక పంత వాళ్ళదే ఉంది. కానీ ఈరోజు వాళ్ళని అధిగమిస్తూ మనం మూడు వందల కోట్లు, ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్ల మార్కెట్కి వెళ్ళిపోయాము. బహుశా అది కాస్త వీళ్ళకు ఈర్ష్య పుట్టిండవచ్చు. ఇక్కడ ఒక తెలుగు హీరోని, దక్షిణ భారతదేశ రిప్రజెంటేటివ్ని ఇడ్లీ వడ సాంబార్ అంటే నిజంగా కూడా అలా భావదారిద్ర్యంగా చెప్పొచ్చు మనం.
సార్ ఎంత జరుగుతున్నా సరే ఒక ఉపాసన గారు కానీ ram charan గారు కానీ ఎలాంటి స్పందన లేదు సార్ వాళ్ళ నుంచి. అంటే మనం దీన్ని ఎలా చూసుకోవచ్చు? నిజమనే అవకాశం ఉందా లేదంటే లేదు?
వా వాస్తవానికి అక్కడ అడగానే ఇడ్లీ సాంబార్ వడ అనగానే అక్కడ యాక్చువల్గా అయితే మన సాధారణ వ్యక్తులు ఎవరైనా సరే రివర్స్ కౌంటర్ ఇస్తాం. కానీ ఇక్కడ సభా మర్యాద అంటాం మనం. జనరల్గా స్పాంటేనియస్గా ఏం చేస్తారంటే అక్కడికి వెళ్ళింది వేడుకల కోసం వెళ్ళారు. అతను లేఖిగా ఈయన వ్యవహరించేంత మాత్రం ఈయన ఏదో అక్కడికప్పుడు ఆ షారుఖ్ ఖాన్ ఇంకేదో అని గొడవ క్రియేట్ చేయడానికో లేదా ఘర్షణ వాతావరణం చేయడానికో ఇష్టపడలేదు. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు ఇక్కడ రెండు రకాలు, ఒకటి మన తెలుగు వాళ్ళకు ఉన్నటువంటి ఔన్నత్యం సాంప్రదాయం ఒకటి, పైగా మెగాస్టార్ ఫ్యామిలీ ఎంత వివాదాస్పద వివాద వివాదాలకు దూరంగా ఉంటారు, ఔన్నత్యాన్ని ప్రదర్శించారు. ఆ వేడుకలు, వివాహాలు జరుగుతున్న వేడుకల్లో ఇతను ఏదో అన్నాడని మళ్ళీ ram charan ఏదో అనడం, అక్కడ ఘర్షణ వాతావరణం తీసుకురావడం అది మర్యాద కాదు అని చెప్పేసి వీళ్ళు మౌనంగా అవమానాన్ని దిగమింగుకున్నారు. అది వీళ్ళ ఔన్నత్యంగా మనం చెప్పొచ్చు. కాకపోతే ఏంటంటే ఇతను కూడా అని ఉంటే అక్కడ ఇంకా ఇంకా ఆ షారుఖ్ ఖాన్కి అవమానం ఇంకా అవమానం ఉండేది. దాని ద్వారా అక్కడ జరుగుతున్నటువంటి ఆ అట్మాస్ఫియర్ ఏదైతే వెడ్డింగ్ అట్మాస్ఫియర్ ఉందో బాగుండకపోయి, కాకపోతే అంచేత అప్పుడు ram charan గారు ఏమనకుండా ఉండొచ్చని నా ఉద్దేశం.
స్పాయిల్ అయ్యే అవకాశం ఉంది సార్. అంటే ఇంత జరుగుతున్నా సరే ఓకే వాళ్ళ ఫ్యామిలీ వరకు ఓకే స్పందించలేదంటే వాళ్ళకున్న గౌరవ మర్యాదలు అవన్నీ పక్కన పెట్టేసి వాళ్ళు స్పందించట్లేదు. కానీ తెలుగు ఇండస్ట్రీ నుంచి ఎవరు స్పందించకపోవడానికి కారణం ఏమి ఉండొచ్చు సార్? ఇది
వాస్తవానికి హండ్రెడ్ పర్సెంట్ మీరు అడిగింది తెలుగు ఇండస్ట్రీ నుంచి ఎవరు స్పందించట్లేరు. ఖచ్చితంగా తెలుగు సినిమా ఇండస్ట్రీ లేదా తెలుగు భాష వాళ్ళు, తెలుగు వాళ్ళు ఖచ్చితంగా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక వ్యక్తిని భాషా రూపకంలోనో, జాతి రూపంలోనో, రంగు రూపంలోనో అవహేళన చేయడం అనేది నేరం ఫస్ట్. అంటే షారూఖ్ ఖాన్ నేరం చేసినట్టుగా భావించవచ్చు. అంటే ఒకరి వివక్షతో ఎప్పుడు కూడా చూడకూడదు. రంగు రూపంలోనే, భాష రూపంలో కానీ మనిషి యొక్క శరీర ఆకృతి రూపంలో హేళన చేయడం అనేది నేరం. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ అది. ఇంకొకటి, ఇంకా మనల్ని మద్రాసుగా చూడడం అనేది వాళ్ళ భావదారిద్రం. మనం తెలుగు భాష తెలుగు స్టేట్స్గా విడిపోయినాం, రెండు రాష్ట్రాలుగా విడిపోయినాం, అయినా కూడా ఫ్రెండ్లీగానే ఉంటున్నాం. తెలుగుని ఇంకా గుర్తించకుండా ఇడ్లీ సాంబార్ అంటూ ఆ చెన్నై మద్రాసీలుగా చూడడం అనేది షారూఖ్ ఖాన్ చేసిన తప్పు. ఖచ్చితంగా మన తెలుగు వాళ్ళందరూ కూడా, తెలుగు ప్రజలు, తెలుగు సినిమా అభిమానులు, తెలుగు సినిమా పెద్దలు ఖచ్చితంగా ఇది ముక్త కంఠంగా ఖండించాల్సిన విషయం. ఖచ్చితంగా షారూఖ్ ఖాన్కి సరైనటువంటి గుణపాఠం అయితే నేర్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఇంకొకటి ఏంటంటే షారుఖ్ ఖాన్ గారికి మంచి హిట్లు ఇచ్చింది కూడా మన సౌత్ వాళ్ళే సార్.
అవునండి, అవును. తెలుగు మార్కెట్ కూడా బాగుంటుంది.
మనం వచ్చిన జవాన్ సినిమా కూడా బ్లాక్ బస్టర్ హిట్
సినిమాలో జవాన్ సినిమా సపోర్ట్ ఇచ్చింది.
They- సౌ- నార్త్ ఇండియాలో మొత్తం కూడా జవాన్ సినిమాకు వాళ్ళు వ్యతిరేకంగా ఉన్నా కూడా మన దక్షిణ భారతదేశాల్లో వందన మన తెలుగు స్టేట్లో Shahrukh Khan cinema super duper hit చేసినంది, ఆయనకు కూడా అభిమానులు ఉన్నారు. ఈ విధంగా అతను ఇడ్లీ సాంబార్ అని చెప్పి హేళన చేయడం అనేది
అతని డ్యామేజ్ ఇంకా అతని డ్యామేజ్ తగ్గిపోయే అవకాశం అయితే ఉంది ఇలా చేయడం వల్ల.
ఖచ్చితంగా ఉంది, ఖచ్చితంగా ఉంది. ఖచ్చితంగా తెలుగు సినిమా పెద్దలు దీని మీద ఖచ్చితంగా స్పందించాలి. ఖచ్చితంగా షారుఖ్ ఖాన్ని ఖండి షారుఖ్ ఖాన్ చేసిన వ్యాఖ్యల పట్ల నిరసన వ్యక్తం చేయాలి. ఇంకొకసారి ఇలాంటి వారు ఎవరు కూడా మన తెలుగు భాషని కానీ తెలుగు వాళ్ళని కానీ హేళన చేయడం కానీ తక్కువ చేయడం కానీ చూడకుండా ఇలా చర్యలు తీసుకోవాలి.
Okay sir, thank you sir, thank you so much.
Thank you.